నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు గోనుగుంట వెంకటేశ్వర్లు నాయుడు మాట్లాడుతూ మండలంలోని తెలుగురాయపురం గ్రామంలో జనవరి ఇరవై ఆరవ తేదీ యూరియా పంపిణీ కార్యక్రమంలో అదే గ్రామానికి చెందిన రాణా ప్రతాప్ అనే వ్యక్తిపై వైసీపీ నాయకులు దాడి చేయడం దారుణం అన్నారు. అదేవిధంగా బాధితుడు మీడియాతో మాట్లాడుతూ నాపై కర్రలతో దాడి చేసి నాపైనే తిరిగి కేసులు పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే.
ఈ నెల ఇరవై ఆరో తారీఖున తెలుగురాయపురం సచివాలయం దగ్గర యూరియా పంపిణీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కారణంగా ఆ రోజు యూరియా పంపిణీ అగ్రికల్చరు వ్యవసాయ అధికారులందరూ కలిసి రైతులకి యూరియా స్లిప్పులు రాస్తున్నారు. అందులో భాగంగా రాణా ప్రతాప్, దేవరకొండ రాణా ప్రతాప్ అనే యువకుడు, తెలుగుదేశం పార్టీ బూత్ ఇన్ఛార్జి, నాకు కాగితాలు పాస్బుక్లో సంబంధించి జెరాక్స్లు ఎత్తుకొని పోయి నాకు కూడా రాయండి సార్ అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర కాగితాలు ఇస్తుండే సందర్భంలో ఆ ఊరి గ్రామ వైసీపీ లీడర్లు, ఆ సర్పంచ్ కుమారుడు, ఇంకా ఎంపీటీసీ, అక్కడ వైసీపీ నాయకులందరూ ఒక ఇరవై మంది గుంపుగా వెళ్ళి ఒక్కటేసారి అక్కడికి వెళ్ళి మాకు ముందు రాస్తావా లేదా అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్లందరి మీద దౌర్జన్యంగా మాట్లాడి, ఈ రాణా ప్రతాప్ నేను లైన్లో ఉన్నాను కదా, అప్పుడు దాకా ఒక లైన్ క్యూ కట్టి క్యూలో వచ్చిన ప్రకారం అగ్రికల్చర్ ఆఫీసర్లు రాస్తున్నారు. దాన్ని ఆసరాగా ఇతని వంతు వచ్చినది, రాణా ప్రతాప్ వంతు, ఇతనికి రాసేదానికి పర్మిట్ స్లిప్. ఆ సందర్భంలో వీళ్ళందరూ రావటము, దౌర్జన్యంగా వాళ్ళు ప్రవర్తించటము, ఒక రౌడీజం టైప్లో మేము వచ్చి లేదా ముందు మాకు రాసి ఇవ్వండి, వాడికైతే రాయిచ్చేది అనేది, నువ్వేంది నన్ను అడిగేది, నేను ఇప్పుడు దాకా క్యూలో ఉన్నాను, నా వంతు వచ్చింది, నాకు స్లిప్ రాసి ఇవ్వాలని చెప్పి ఈ అబ్బాయి అడిగిన దానికి ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని వాళ్ళు కొట్టుకొని కొట్టి, నలుగురు వ్యక్తులు కలిసి కొట్టి అతన్ని గాయపరిచి తర్వాత అక్కడ భయానక వాతావరణం సృష్టి సృష్టించి అగ్రికల్చర్ ఆఫీసరు, అగ్రికల్చర్ స్టాఫ్ అంతా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం జరిగింది భయపడి. దానికి ఆ అబ్బాయి వచ్చి కలువాయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. దాన్ని అందులో భాగంగా ఎస్ఐ గారు ముగ్గురు వ్యక్తుల్ని ఆ గ్రామం నుంచి పిలిపించి విచారించి వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు చట్టం మన అందరికీ తెలిసిందేను, సెవెన్ ఇయర్స్ లోపల శిక్ష పడే కేసులన్నింటికి కూడా పోలీసులోనే పోలీస్ స్టేషన్లోనే పార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేస్తారు, స్టేషన్ బెయిల్ ఇచ్చేసి అందులో భాగంగా పిలిపించడం జరిగింది. దానికి వాళ్ళు ఏమంటుంది కానీ తెల్లవారిపోయే ఆత్మకూరు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి రాణా ప్రతాప్ అనే వ్యక్తి మమ్మల్ని కొట్టి మా మీద అక్రమంగా కేసు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్ వేసి కొట్టించి మా మాకు యూరియా ఇవ్వకుండా వేధిస్తున్నారని చెప్పి ఆత్మకూరు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి పోవడం జరిగింది. ఈరోజు ఒక్క మన మండలమే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి రైతుకు యూరియా అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎవరు ఏ రైతుకి ఎంత పొలం ఉందో యూరియా కార్డులు డిస్ట్రిబ్యూషన్ చేసింది. ప్రతి కార్డుకి ట్రిప్పుకి మగాడికి వచ్చేసి ఒక కట్ట యూరియా రాస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా అదే విధంగా ఇస్తున్నారు. రైతులు పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అనేది చూడకుండా ప్రతి ఒక్కరికి యూరియా అందేటట్టుగా గత ప్రభుత్వంలో అయితే ఒక్కొక్కరు వచ్చి యాభైలో వందలో ట్రాక్టర్లు వేసుకుని ఎత్తుకుని వెళ్ళిపోయేవాళ్ళు. మన ప్రభుత్వం ఆ రోజు తెలుగుదేశం పార్టీ రైతులుగా ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు ఎవరు పడకూడదనే ఉద్దేశంతో, ఏ పార్టీ వాళ్ళు కూడా పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్డు సిస్టమ్ పెట్టి ప్రతి ఒక్కరికి యూరియా అందేటట్లు, కాకపోతే యూరియా లోడ్ వచ్చినప్పుడు క్యూలో ఎవరు ముందు పోతారో వాళ్ళకే ఇస్తున్నారు, పార్టీలు గీర్టీలు చూడటం లే. ఆ విధంగా పంపిణీ చేస్తూ ఉంటే వాళ్ళ దౌర్జన్యం ఏ ఏ ఏ స్థాయికి వెళ్ళిందో చూడండి. ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు వచ్చి, పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చి వాళ్ళని పరామర్శించడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ఒక సామెత ఉంది, మొగుడు కొట్టి మొగసాలకు ఎక్కినట్టు. కొట్టింది తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు. మా ఎమ్మెల్యే గారు వీళ్ళు వచ్చి పరామర్శించాల్సింది పోయి ఆయన వచ్చి వాళ్ళ పుట్టిన వాళ్ళని వాళ్ళు పరామర్శించడం అనేది హాస్యాస్పదం. రెండోది సార్, మీరు ఇక్కడ వాస్తవం జరిగింది తెలుసుకొని మాట్లాడండి. మీరు మాట్లాడిన దాన్ని మీరు మాట్లాడచ్చు, కాదనట్లేదు, కానీ జరిగిందో వేరే విధంగా జరిగింది, మీకు వేరే విధంగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
పేరు రాణా ప్రతాప్, మా తెలుగురాయపురం గ్రామము. నేను బీసీ వ్యక్తిని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తను. నేను గత అదే ఇరవై ఏడో తేదీ సచివాలయంలో యూరియా కోసమని లైన్లో నిల్చో ఉండగా యూరియా కోసము నా స్లిప్పులు నాది వంతు వచ్చింది. నేను అగ్రికల్చర్ ఆఫీసర్కి స్లిప్ ఇస్తుండగా అంతలో ఒక వైసీపీ కార్యకర్తలు కొంతమంది వచ్చి అక్కడున్న సర్పంచ్, ఎంపీటీసీ వాళ్ళంతా వచ్చి నీకేంద్రా ఇచ్చేదని చెప్పి నా స్లిప్పులు చించేసి పక్కన పడేసి నా పైన కర్రలతో దాడి చేశారు. దాడి చేసి నన్ను బూతులు తిట్టారు. పదజాలంతో, తీవ్రమైన పదజాలంతో బూతులు తిడుతూ నా మీద తీవ్రంగా కొట్టారు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా నా పైన వాళ్ళు తిరిగి మేజిస్ట్రేట్ దగ్గర నేను కొట్టినట్టు వాళ్ళు మేజిస్ట్రేట్ దగ్గర చెప్పడం జరిగింది. కావున నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.